డిప్లొమా ఇన్ బైబిల్ థియాలజీ మొదటి సంవత్సరం మొదటి పాఠం. బైబిల్ అనగానేమి, దాన్ని ఎలా చదవాలి? బైబిల్ అనగానేమి, దాన్ని ఎలా చదవాలి? బైబిల్ మహాజ్ఞాన గ్రంథం. క్రైస్తవులకు ప్రామాణిక గ్రంథమైన బైబిల్పై క్రైస్తవులకే సరైన అవగాహన లేదు. క్రైస్తవేతరులైన వారు బైబిల్ అబద్ధాల పుట్టని, మత గ్రంథమని, బైబిల్ బండారమని రకరకాల ఆలోచనలు వెల్లబుచ్చుచున్నారు. బైబిల్ గొప్పతనాన్ని ఎరుగక క్రైస్తవ దేశమైన అమెరికా ప్రభుత్వమే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో లూసియానా చట్టాన్ని చేసి వారి దేశ పాఠ్య పుస్తకాల్లో నుండి బైబిల్ నిషేధించారు. ఇలాంటి పరిస్థితుల్లో బైబిల్ యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచమంతా తెలుసుకోవడం అత్యవసరం. గనుకనే ఈ పాఠాన్ని డిప్లొమాలో మొదటి పాఠంగా పెట్టడం జరిగింది. బైబిల్ అనగానేమి? బైబిల్ అనే పదం బిబ్లాస్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. బిబ్లాస్ అనగా గ్రంథము లేక పుస్తకం అని అర్థం. బైబిల్ను పరిశుద్ధ గ్రంథం, ధర్మశాస్త్రం, దేవోక్తులు, లేఖనములు, నిబంధనా గ్రంథము, ప్రవచన గ్రంథము అని అందురు. దీనిలో రెండు నిబంధనలు కలవు. మొదటిది పాత నిబంధన, ముప్పై తొమ్మిది పుస్తకములు, ఆదిమ హిబ్రూ భాష నుండి. రెండవది క్రొత్త నిబంధన, ఇరవై ఏడు పుస్తకములు, ఆదిమ గ్రీకు భాష నుండి. మొత్తం అరవై ఆరు పుస్తకాలుగా బైబిల్ను అనువదించిరి. బైబిల్ను సుమారు నలభై రెండు మంది భక్తులు ఆయా కాలాలలో, ఆయా ప్రాంతాలలో, ఆయా వృత్తుల వారు రాసిరి. వీరిలో ప్రవక్తలు, రాజులు, శాస్త్రి, పశువుల కాపరి, గొర్రెల కాపరి, జాలరులు, అపోస్తలులు, వైద్యుడు, సుంకరి, డేరాలు కుట్టేవారు ఉన్నారు. ఇంతమంది రాసిన బైబిల్ అంతా ఒకే భావం కలిగి ఉండుటకు గల కారణం రాయించింది దేవుడు. బైబిల్ను రాయుటకు సుమారు పదహారు వందల సంవత్సరాల కాలం పట్టింది. అప్పటికే కాగితాలు లేవు గనుక రాతి పలకలపై, చర్మపు కాగితాలపై, చెట్టు బెరళ్లపై రాసి గ్రంథపు చుట్టలుగా చుట్టి భద్రపరిచారు. వీటిని జాన్ గుటెన్బర్గ్ క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఐదులో అచ్చు యంత్రం కనుగొన్న తరువాత మొట్టమొదట ముద్రించిన గ్రంథంగా బైబిల్ను అన్ని భాషల్లో ముద్రింపబడి చరిత్రకెక్కింది. భూమి మీదకు వచ్చిన మనుషులు తిరిగి తండ్రి దగ్గరకు చేరడానికి ఈ బైబిలే మార్గదర్శి. ఎందుకంటే ఇది తండ్రి అయిన దేవుని మనస్సు. మోషే గారి ద్వారా ఇశ్రాయేలీల కొరకు సీనాయి పర్వతంపై విధిరూపకమైన పది ఆజ్ఞలు గల ధర్మశాస్త్రము రెండు రాతి పలకలపై ఇవ్వడం జరిగింది. ఒక సందర్భాన్ని చూసినట్లయితే యిర్మీయా గారి కాలంలో పాత ధర్మశాస్త్రమును కొన్ని పేజీలు కాల్చబడినను తిరిగి దేవుడు లేఖికుడగు నేరియా కుమారుడైన బారాకు చేత యిర్మీయా నోటి మాటల ద్వారా రాయించారు. ఇశ్రాయేలీలు పాత ధర్మశాస్త్రమును సరిగ్గా నెరవేర్చలేదు కనుక యేసుక్రీస్తు వారు మానవ శరీరం ధరించుకొని పాత నిబంధన నెరవేర్చి ప్రపంచంలోని మనుషులందరి కొరకు క్రొత్త నిబంధనను ఇచ్చారు.
బైబిల్ భూత భవిష్యత్ వర్తమాన కాలానికి చెందినది. సృష్టి కార్యక్రమమును గూర్చి మనిషి భూమి మీదకు రావడానికి గల కారణం, మనిషి ఎలా బ్రతికి కడకు పరలోకం వెళ్దాలో చెప్తుంది. అందుకే ప్రపంచాన్ని ఏలిన నాలుగు మహాసామ్రాజ్యాల తరువాత రవి అస్తమించని సామ్రాజ్యంగా బ్రిటిష్ సామ్రాజ్యాన్ని దేవుడు నిలబెట్టుటకు కారణం. బైబిల్ ప్రపంచమంతటికి వ్యాపించాలని తప్ప వారి ఫిరంగుల బలం కాదు. కానీ నేడు బైబిల్ ఊహల వలన రాయబడిందని అనేక మంది భ్రమపడుచున్నారు. కానీ బైబిల్ని ఎవరు రాయించారో చూడండి. రెండవ పేతురు మొదటి అధ్యాయం ఇరవయో వచనం. రెండవ పేతురు మొదటి అధ్యాయం ఇరవయో వచనం. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఎలయనగా ప్రవచనం ఎప్పుడునూ మనుషుని ఇచ్చని బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి. మరి బైబిల్ని ఎలా చదవాలి? బైబిల్ చదవాలని నామమాత్రంగా చదివితే అర్థం కాదు. అలా చదివేవారే ఎక్కువ మంది. సంవత్సరానికి వాగ్దానాల రూపంలోనూ రోజుకో అధ్యాయంగా చదివితే వాక్యం అర్థం కాదు. నేటి క్రైస్తవులు అలా చదివే వాక్యాన్ని అపార్థం చేసుకుని మూడు వేల శాఖలుగాను వేలకు వేలు ఫెలోషిప్లుగాను ముక్కలైపోయారు. బైబిల్ని చదివేటప్పుడు ఒక వాక్యం అర్థం కాకపోతే పై వచనాలు క్రింది వచనాలు చదవాలి. అప్పటికీ అర్థం కాకపోతే ఇరుప్రక్కల అధ్యాయాలు పుస్తకాలు చదవాలి. బైబిల్ ఒక పజిల్. బైబిల్లో ఒక మాట ఒకసారి చెప్పినా ఎక్కువసార్లు చెప్పినా విలువ ఒక్కటే. బైబిల్ని ఎలా పరిశీలించాలి? యెషయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదిహా పదహారో వచనం. యెషయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదహారో వచనం. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, ఎందుకనగా అంతా ఒక దగ్గర లేదు. ఎలా పరిశీలించాలి? అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగునున్నవో లేవోనని ప్రతిదినమును లేఖనమును పరిశోధించుచూ వచ్చిరి. వీరు పరిశీలించారు. కానీ ఈ సంఘంలో ఉన్న వారికున్న జ్ఞానం నేడు వాక్యం కలిగిన క్రైస్తవులకి లేదు. పరిశీలన చేసే ముందు మరొక సంగతి గ్రహించాలి. బైబిల్లో సందర్భాలు అన్నీ ఒకే చోట రాయబడి ఉండలేదు. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, సూత్రం వెంబడి సూత్రము, కొంత ఇచట కొంత అచట యెహోవా వాక్యం మీకు వచ్చును. ఈ మాటను చూసి కొంత ఇచట కొంత అచట అనగానే కొంత బైబిల్లోను ఇతర గ్రంథాలలో కొంత ఉన్నదని అనేక మంది పొరబడుచున్నారు. కేవలం బైబిల్లో తప్ప మరే ఇతర గ్రంథాలలోనూ యెహోవా వాక్యం దొరక.
వాక్యంపై పరిశీలన లేకపోవడం వలన అపార్థాలు వచ్చును, కడకు నరకానికి జారిపోవుదురు. గలతీ పత్రిక ఆరవ అధ్యాయం ఆరో వచనం. గలతీ పత్రిక ఆరవ అధ్యాయం ఆరో వచనం. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. వాక్యోపదేశం పొందువాడు సమస్త సద్విషయములలో బోధించువానితో బోధలో పాలివాడై ఉండాలి. మంచి పదార్థం అనగా దశమ భాగములు, ఆహార పదార్థాలు అని అపార్థం చేసుకొనుచున్నారు. వాక్యం పరిశీలించినట్లయితే రెండవ తిమోతి మొదటి అధ్యాయం పదమూడవ వచనం. రెండవ తిమోతి మొదటి అధ్యాయం పదమూడవ వచనం. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన హితవాక్య ప్రమాణమును గైకొనుము. నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము. బైబిల్ చదివేటప్పుడు ముందుగా గుర్తుంచుకొనవలసినది కాలము, సందర్భము, భాష, భావము. ఈ నాలుగు దృష్టిలో పెట్టుకొని చదవాలి. కాలాన్ని బట్టి చదవాలి. రాయబడిన మాట ఏ కాలానికి సంబంధించింది అనగా క్రీస్తు పూర్వమా క్రీస్తు శకమా అని ఆలోచించాలి. మొదటి పేతురు మొదటి అధ్యాయం పదో వచనం. మొదటి పేతురు మొదటి అధ్యాయం పదో వచనం. ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించవచ్చునో దాన్ని విచారించి పరిశోధించిరి. ఉదాహరణకు ఆనాడు పగ తీర్చుకోవడానికి యెహోషువ దేవునికి ప్రార్థిస్తే సూర్యచంద్రులు ఆగిరి. అది పాత నిబంధన కాలం. మరి ఇప్పుడు సూర్యుడు మన కోసం ఆగడు. మన కోపాన్ని సూర్యుడు అస్తమించేలోపు మానుకోవాలి. ఆనాడు ఆగాయి కదా అని ప్రార్థిస్తే ఈనాడు ఆగవు. గ్రుడ్డివారు చూపు పొందుట, మృతులు బ్రతికింపబడుట, యేసు సముద్రంపై నడుచుట మన్నగునవి. కావున కాలానుగుణంగా బైబిల్లో జరిగే మార్పులను మనం తెలుసుకోవాలి. అలాగే మరొక ఉదాహరణని చూసినట్లయితే హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి నుండి మూడు వచనాల వరకు. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి నుండి మూడు వచనాల వరకు. రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదవ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థము. ఈ సందర్భంలో మెల్కీసెదెకు ఉన్న లక్షణాలు చెప్పుచున్నాడు. కానీ వీటన్నిటిని బట్టి మెల్కీసెదెకు క్రీస్తు కాదని అంటున్నారు. కానీ ఇది ఏ కాలానికి సంబంధించినవి అని ఆలోచిస్తే ఆదికాండము పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అబ్రహాము గారి కాలంలో ఈ సందర్భం జరిగింది. ఆ కాలాన్ని తీసుకోవాలి. అబ్రహాము గారి కాలానికి క్రీస్తుకి వంశావళి గాని తల్లి గాని లేదు. పరలోకపు తండ్రి ఉన్న భౌతికంగా తల్లిదండ్రులు లేరు.
కానీ నేటి క్రైస్తవులు హెబ్రీ పత్రికలో మాటను చదివి అది ఎవరి కాలానికి సంబంధించిందో పరిశీలించక మెల్కీసెదెకు క్రీస్తు కాదని అపార్థం చేసుకుంటున్నారు. సందర్భాన్ని బట్టి బైబిల్ చదవాలి. బైబిల్లో ఒక వచనం చదువుతున్నప్పుడు ఆ మాట ఎవరు ఎవరితో మాట్లాడుచున్నారో సందర్భాన్ని గ్రహించుకోవాలి. ఉదాహరణకు అపోస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అపోస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవరిని గురించి ఇలాగ చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకని గూర్చియా? దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగెను. అలా సందర్భానుసారంగా బైబిల్ను చదివితే అర్థమవుతుంది. లేవ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. లేవ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఒకడు తాను చెల్లింపవలసిన దశమ భాగములలో దేనినైనను విడిపింపగోరిన ఎడల దానిలో ఐదవ వంతును దాంతో కలుపవలెను. ఈ సందర్భంలో మోషే ఇశ్రాయేలీలకు దశం భాగాలు ఇవ్వమని చెప్పాడు. ఈనాడున్న బోధకులు ఈ సందర్భంలో ఎవరు ఎవరితో ఏమి చెప్పుచున్నారో గ్రహించక మనం కూడా దశం భాగాలు ఇవ్వాలని బోధిస్తారు. ఇలా బైబిల్ చదవకే నేటి క్రైస్తవులు ఇశ్రాయేలీలకు ఇవ్వబడిన ధర్మశాస్త్రము మనకు ఉన్నదని పర్ణశాల పండుగ, పస్కా పండుగ, దశంభాగాలు వీటిని చేస్తూ క్రొత్త నిబంధనను పాటని పాటించక ఇశ్రాయేలీలుగా ప్రవర్తిస్తూ నరకానికి లోనగుతున్నారు. బైబిల్ను భాషను బట్టి చదవాలి. బైబిల్ చదివేటప్పుడు భాషా జ్ఞానం కలిగి ఉండాలి. ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ పుల్ స్టాప్ పెట్టాలి అని భాషపై పట్టున్న వారైనప్పుడు బైబిల్ అర్థమవుతుంది. కానీ నేడు అనేక మంది జ్ఞానం లేక అనేక రకమైన అపార్థాలు కలుగు చేసుకున్నారు. ఉదాహరణకు నోవాహు గారి సందర్భంలో నోవాహు గారు అట్లు చేసినని రాయబడితే దాన్ని చదివిన ఒక సేవకుడు నోవాహు అట్లుకి మూలపురుషుడని మొత్తంగా భాషా జ్ఞానం లేక అర్థాన్నే మార్చేశాడు. కనుక బైబిల్ చదివేటప్పుడు భాషా జ్ఞానం ఖచ్చితంగా ఉండాలి. భావాన్ని బట్టి బైబిల్ చదవాలి. వాక్యం చదువుతున్నప్పుడు వాక్య భావాన్ని గ్రహి గ్రహించాలి. నేడున్న క్రైస్తవ బోధకులు దేవునికి ఉన్న పేరు ఫలానా భాషలోనే ఖచ్చితమైనదని భావం కంటే భాషకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు. దేవునికి ఒక పేరుందని, ఆ పేరుని బట్టి ఆయన పలుకుతాడని విపరీతార్థాలను చెప్పి రాయబడిన పేరులో దేవుని భావాన్ని, అర్థాన్ని ఆలోచించడం మర్చిపోయారు. ఉదాహరణకు రవి అనగా సూర్యుడు, అందులోని భావాన్ని ఆలోచించాలే గాని రవి అనే రెండు అక్షరాలను గురించి కాదు. ఆ పేరులో సూర్యుడు, వేడి, వెలుగు, ప్రకాశం, తేజస్సు ఇలా ఎన్నో భావాలు ఉన్నాయి. అందుకే ఒకసారి ఈ మాటను చూసినట్లయితే రెండవ కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం. రెండవ కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయును.
పై మాటను బట్టి అక్షరాలలోని శబ్దాన్ని బట్టి కాక ఆత్మను బట్టి భావాన్ని ఆలోచించే వారిగా ఉండవలెను. అందుకే క్రీస్తు భావాన్ని తెలుసుకొనని వారితో ఏమంటున్నాడో చూడండి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. మరియు కనికరమునే కోరుచున్నాను గాని బలిని నేను కోరను అను వాక్యభావము మీకు తెలిసేయుంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోవుదురు. వాక్యమును సరిగా విభజించాలి. ప్రతిదానికి విభజించే పద్ధతి ఉంటుంది. రెండవ తిమోతి రెండవ అధ్యాయం పదిహేనో వచనం. రెండవ తిమోతి రెండవ అధ్యాయం పదిహేనో వచనం. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానుగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. కానీ బైబిల్ కలిగిన క్రైస్తవులే వాక్యాన్ని కలిపి చెరిపేస్తున్నారు. అందుకే అలాంటి వారి కొరకు ఒక మాట వ్రాయించాడు. రెండవ కొరింథీ రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. రెండవ కొరింథీ రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. మేము దేవుని వాక్యమును కలిపి చెరిపేడు అనేకుల వలె ఉండక నిష్కపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. దేవుని వాక్యాన్ని కలిపి చెరిపి అనగా విభజించక చదువుతున్నారు. అందువలన భావము అర్థం మారిపోయి విన్న ప్రజలు అదే నిజమని భావించుచున్నారు. గనుక బైబిల్ పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాయబడింది. ఇక పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడితే ఈ యుగమందైనను రాబో యుగమందైనను క్షమాపణ లేదు. మరి పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాయబడిన వాక్యాన్ని అర్థం చేసుకోవడంలో తేడా వస్తే క్షమాపణే ఉండదు. బైబిల్ని ఎందుకు చదవాలి? యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. లేఖనముల యందు మీకు నిత్య జీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. బైబిల్ మనిషి బ్రతుకు పుస్తకం. ఈ భూమి మీద ఎలా బ్రతకాలో తెలుసుకొనుటకు, చనిపోయిన తరువాత బ్రతుకును గురించి భూమి మీదే సరిచూసుకొనుటకు అవసరం. అంటే పరలోకానికి మార్గం కలదు. పజిల్లా ఉన్న బైబిల్ను పరిశోధించకపోతే లేదా చదవకపోతే మార్గం కనబడదు. తెలుసుకోవాలి, బ్రతకాలి, పరలోకం చేరాలి. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. సుఖదినమున సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము. తాము చనిపోయిన తరువాత జరుగుదానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు. బైబిల్ను అర్థం చేసుకోకుండా ఉన్నా లేక సుఖదుఖముల్లో పడిపోయినా మనం ఈ మార్గాన్ని ఛేదించి తెలుసుకోవాలని, నిజమైన కుమారుడిగా కుమార్తెగా దేవుని ఎదుట కనపరుచుకోవాలని, ఈ పరీక్షలో నెగ్గాలని దేవుడు ఈ విధంగా వాయించడం జరిగింది. తెలుసు ఎలా చదవాలో అలా చదివి నిత్య జీవానికి నడుచుకోండి.